హాయ్ అండి, వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ రెడ్డి. ఈరోజు రైతులకు ఉపయోగపడే ప్రోడక్ట్ గురించి ఒకటి మీకు వీడియో ద్వారా పూర్తిగా వివరిస్తాను. అది వచ్చేసి APSA80. ఈ APSA80 వచ్చేసి రైతులకి 4 రకాలు ఉపయోగపడుతుంది. ఇది 4 రకాలు ఉపయోగించుకోవడం వల్ల ఏమవుతుందంటే రైతుల యొక్క పెట్టుబడి తగ్గుతుంది, పురుగు మందుల పెట్టుబడి తగ్గుతుంది, అడుగున వేసే రసాయనిక ఎరువుల పెట్టుబడి తగ్గుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను ఒక మీకు డెమో ద్వారా చూపిస్తాను. మనము భూమిలో రసాయనిక ఎరువులు ఎక్కువ వేయడం వలన భూమి గట్టిపడిపోయింది. ఆ గట్టిపడిపోవడం వల్ల ఏమవుతుందంటే వేసిన మందులు, రసాయనిక ఎరువులు చెట్టుకు అందడం లేదు. అలా కాకుండా ఇది కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా మీకు భూమి సాయిల్ని మెత్తగా చేసేస్తుంది. ఎలా అనేది నేను మీకు డెమో ద్వారా చూపిస్తా. ఇక్కడ ఇది రెండు అట్టల పైన నేను వాటర్ పోస్తున్నా. ఈ రెండు మీరు ఇప్పటికి ప్రస్తుతానికి ఇది భూమి అనుకునండి, పంట పొలం అనుకునండి. ఇవి ఎంతసేపు ఉన్నా ఈ నీళ్ళు ఇట్లే ఉంటాయి. గాలి వచ్చినా ఎండ వచ్చినా ఆవిరైపోతుంది. అలా కాకుండా మనం ఒక దానిపైన అప్సాని ఒక 2-3 డ్రాప్స్ వేసేద్దాము. నేను ఒక దానిపైన వేస్తుండా. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత నీళ్ళు వేసినా వర్షం నీళ్ళు పన్నా కూడా బాగా స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. ఓకే, ఇది ఒకసారి ఇట్లే చూద్దాము. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఇంకో దీంట్లో కూడా దీనిపైన కూడా నేను వేస్తుండా ఇంకో వాటరు. మనం 10 నిమిషాల తర్వాత చూద్దాము. తర్వాత పొడి మందులు లేదు రసాయనిక లిక్విడ్ మందులు కూడా ఎలా పనిచేస్తుంది ఒకసారి చూద్దాం. అది కూడా ఇది వచ్చేసి ప్యూర్ సల్ఫర్, ఇది గంధకం అంటారు. ఈ ప్యూర్ సల్ఫర్ని ప్రతి ఫర్టిలైజర్లో వేస్తూ ఉంటారు. ఈ రెండిట్లలో నేను సల్ఫర్ వేస్తున్నా.
ఇప్పుడు ఒకసారి వీటిని కలిపి చూద్దాము. కొన్నిసార్లు పొడి మందులు కూడా ఇలానే ఉంటాయి కదా, అవి కరగవు. చూడండి ఇక్కడ అట్లా కాకుండా మనం కొంచెం అప్సా కలిపినామనుకోండి, ఈజీగా కరిగిపోతుంది. ఇలా లిక్విడ్ మందులైనా పొడి మందులైనా ఈజీగా కరిగేటట్లు చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి స్ప్రే చేసేటప్పుడు ఆకుల పైన ఎలా పడుతుంది అది కూడా చూద్దాము. ఇప్పుడు ఇది ఒక నేను ఒక ఆకుని తీసుకున్నా. ఇది ఒక సత్యనారాయణ ఆకు. ఇది ఒకవేళ మీరు ఇది బనానా ఆకు, మనం అరటి తోట ఆకు అయినా కూడా ఇలానే ఉంటుంది కదా. ఒకసారి నేను ఇది మొత్తం ముంచుతున్నా. వాటర్ ఇలానే ఇప్పుడు మనం వరి పైన కానీ ఏ పంట పైన సరే ఇలా ఎంత మనము తడిచినా కూడా నీళ్ళకి ఆ మందు అనేది పైరు పైన పడదు. అలా కాకుండా మనము అప్సా వేసినాం అనుకో దీంట్లో నేనంతా ఒక 4 డ్రాప్స్ వేసేసినాను. ఒకసారి గమనించండి మీరు ఎలా ఉందనేది. చూస్తే రెండిటికి చాలా తేడాగా ఉంది. ఇదేమవుతుందంటే మొక్కలేకి బాగా ఇంకిపోయే విధంగా పనిచేస్తుంది. ఓకే, భూమికి ఎలా ఉపయోగపడుతుందని మనం మట్టల పైన డెమో చేసినాం కదా, ఒకసారి మీరు ఇక్కడ గమనించండి. ఇక్కడ చూస్తే ఇది అప్సా వేసిన అట్ట, ఇది అట్ట ముక్క. ఇది కంప్లీట్గా నానుతూ ఉంది. ఇదేమో APSA80 అంది. తేడా కనిపిస్తుంది కదా. ఇలా మనము ఎందుకంటే భూమిలో మీరు చల్లుకున్నప్పుడు దీని యొక్క ఉపయోగం అనేది తెలిసిపోతుంది. ఓకే, ఇలా మీరు 4 రకాలుగా వాడుకోవడం వల్ల ఖచ్చితంగా ఇది పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది, మంచి గ్రోత్ కూడా ఉంటుంది పైరు పైన. ఇది 3 రకాలుగా మనకి దొరుకుతుంది. ఒకటి వచ్చేసి హాఫ్ లీటరు, రెండోది వచ్చేసి లీటర్ ఉంటుంది, తర్వాత 5 లీటర్ల క్యాన్లు దొరుకుతాయి. బయట ఎక్కడ దొరకదు ఇది. ఓన్లీ ఇప్పుడు ఈ వీడియో మీరు చూసేవాళ్ళు కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఇది మేము మీకు డెలివరీ చేస్తాము. ఇది ఎలా వాడుకోవాలనే వివరాలు కూడా పూర్తిగా మేము మీరు మాకు ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకోవచ్చు. ఓకే.